స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్టీగా. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. ఇంకా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా టేస్టీగా బాదుషాని ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుంది. ఈవెన్ వంట రాని పిల్లలైనా సరే ఈజీగా ప్రిపేర్ చేస్తారు. అంత సింపుల్ ప్రాసెస్ అనమాట. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో. సో మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదాపిండి తీసుకుంటున్నాను. స్వీట్ షాప్ స్టైల్లో చేయాలంటే బాదుషాని ఖచ్చితంగా మైదాపిండి యూస్ చేయాలండి. సో నేనైతే ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. చిటికెడు వంట సోడా, చిటికెడు సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఇందులోనే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పొడి పిండిని మిక్స్ చేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా యూస్ చేయొచ్చు. ఇలా పొడి పిండిని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కూడా ఈవెన్గా కలిసిపోవాలన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. మీరు చూస్తుంటే ఇలా ఉండాలన్నమాట. పిండి కన్సిస్టెన్సీ అనేది ఆయిల్ చక్కగా పిండిలో మిక్స్ అయిపోవాలన్నమాట. మనం పట్టుకుంటే ఇలా ముద్దలా అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా పోయొద్దండి ఒకసారి, జస్ట్ కొంచెం కొంచెంగా పోసుకోవాలి. అండ్ అలాగే పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలపొద్దు, లైట్గా జస్ట్ కలుపుకోవాలన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపామంటే చపాతీ పిండిలాగా అయిపోయి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అంతగా పొంగవన్నమాట. సో లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. ఎక్కువ జారుగా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా ఉండాలన్నమాట. ఇలా చక్కగా స్మూత్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కనీసం ఒక పావు గంటనే రెస్ట్ చేసేయాలి. ఎక్కువ నీళ్ళు పోసామంటే ఆయిల్ ఫ్రై చేస్తున్నప్పుడు అంత పొంగదనమాట. అంటే లోపల గుల్ల అనేది ఉండదన్నమాట, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు పంచదార పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మందంగా లోతుగా ఉన్న గిన్నెలోకి ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని పంచదార పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది పంచదార పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనం గులాబ్ జామ్ పాకం ప్రిపేర్ చేసుకుంటాం కదా, లైట్ తీగ పాకం అంటారు కదా, అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మరీ నీళ్ళలా ఉండొద్దు, అలా అని మరి ముదురు పాకం ఉండొద్దు. జస్ట్ ఆయిల్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి పాకాన్ని. పాకం లైట్ తీగ పాకం అనమాట. ఇలా అంటే పంచదారలో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాలలో మనకి పాకం వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. ఇలాచి పొడి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే పాకం అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా, అంటే చిక్కబడకుండా ఉంటుందన్నమాట. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది స్వీట్ అనేది. ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దని ఇంకొకసారి జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకొని చిన్న చిన్న నిమ్మకాయ సైజులో పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాదుషాలని మీడియం సైజులో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరీ చిన్నగా కాదు, అలానే మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఇలా చిన్న చిన్న ఉండలాగా తీసుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా జస్ట్ లైట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అన్నిటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాదుషాలకి జస్ట్ లైట్గా క్రాక్స్లా ఉండాలన్నమాట. అప్పుడే యాజ్ టీజ్గా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయి. సో అందుగురించి నేను మరీ స్మూత్గా అండ్ రౌండ్గా ఏం ప్రిపేర్ చేయట్లేదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్ని బాదుషాలు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలంటే స్టవ్ ఆన్ చే స్టవ్ ఆన్ చేసుకొని మంటని సిమ్లో పెట్టేసుకొని జస్ట్ లైట్గా వేడెక్కిన తర్వాత ఈ బాదుషాలన్నింటిని కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత మంట అస్సలు ఎక్కువ పెట్టొద్దండి. మన చెయ్యి పెడితే ఎంత వేడిగా ఉంటుందో అలా ఉండాలన్నమాట స్టార్టింగ్ ఆయిల్ అనేది. తర్వాత మంటని సిమ్లో పెట్టుకోవాలి. వాటంతటికి అవే ఆయిల్ నుంచి పైకి తేలుతాయి అన్నమాట. సైజు కూడా చూసారు కదా, ఆయిల్లో వేసినప్పటికీ ఇప్పటికి ఎలా పెరిగినాయో, అంటే మనకి బాదుషాలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. మంట అనేది చాలా తక్కువగా ఉండాలన్నమాట. మనం ఆయిల్ వేసినప్పటి నుంచి వీటిని డీప్ ఫ్రై చేసి ఆయిల్ నుంచి బయట తీసేంత వరకు కూడా మంట తక్కువనే ఉండాలి. అప్పుడే లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. అలాగే డబుల్ సైజుకి వస్తాయి అన్నమాట. ఇవి నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈవెన్గా కుక్ అవుతాయి అండ్ చక్కగా సాఫ్ట్గా అండ్ పైన క్రిస్పీగా ఉంటాయి. ఈ బాదుషాలన్నీ కూడా ఇలా కలర్ఫుల్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా నిదానంగా అన్నిటిని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసి వెంటనే పాకంలో వేసుకోవాలండి. పాకంలో వేస్తున్నప్పుడు పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మంచిగా పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటాను అనమాట. ఇలా అన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవడమే. చాలా సింపుల్ అనమాట. ఇలా ప్రిపేర్ చేసామంటే ఎన్ని కేజీలైనా సరే ఎవరి హెల్ప్ లేకపోయినా ఒక్కరిమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ వంట రాని పిల్లలైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. అంత సింపుల్ ప్రాసెస్ అనమాట. నాకైతే ఎక్సలెంట్ కింద వచ్చింది ఈ స్వీట్ అయితే. చాలా చాలా బాగున్నాయి. పాకం అయితే చక్కగా అబ్జర్వ్ చేసుకొని ఎంత జ్యూసీగా ఉన్నాయంటే పైన కొంచెం గట్టిగా లోపల సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇదిగోండి ఈ మిగిలిన పాకం ఉంది కదా, దీన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. వీటిని పాకంలో వేసిన తర్వాత జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలు ఉండితే సరిపోతాయి. మరీ ఎక్కువగా ఉంచామంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీటిని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.